హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో శైలేశ్వర క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. శాలేశ్వరం ఆలయాన్ని శైలేశ్వర ఆలయం అని కూడా అంటారు. మెహబూబ్ నగర్ జిల్లాలో విస్తరించిన రమణీయ నల్లమల అటవీ ప్రాంతంలో శ్రీశైలం నుండి పడమటి దిక్కుగా కృష్ణానదికి ఆవలివైపున మల్లాపూర్ గ్రామమునకు సుమారు నలభై కి.మీ మరియు శ్రీశైలంనకు అరవై కి.మీ దూరంలో కొండగుహ నందున్న లింగమయ్య స్వామి ఆలయం గురించి బహుళ ప్రచారం లేకపోవుటవలన నిర్ణీత సమయంనందు మాత్రమే దర్శనం సాధ్యపడుటవలన శైలేశ్వర ఆలయం గురించి బహుకొద్ది మందికి మాత్రమే తెలియును. సుమారు యాభై ఎనిమిది కి.మీ వాహనములో ప్రయాణించి రెండు కిలోమీటర్లు కాలినడకన ప్రయాణించి ఆలయం చేరుకొనవలసి ఉంటుంది. ఆలయం సంవత్సరంలో చైత్రశుద్ధ పౌర్ణమి నుండి కేవలము ఐదు రోజులు మాత్రం ఏప్రియల్ నెలలో తెరచి ఉంటుంది. కావున అవగాహన నిమిత్తం వివరములు మా ఇండియన్ పిల్గ్రమ్ టూర్స్ వీక్షకులకు అందించుచున్నాము. ఈ శివాలయం నందు సర్వేశతీర్థం మరియు పుష్కరతీర్థం అను రెండు కొనేరులు కలవు. సన్నని గుహలో ఇటుకలతో కట్టబడిన ఆలయం సుమారు పదిహేను వందలు సం. లకు పూర్వం నిర్మించబడింది. ఐదు వందలు సం. లకు పూర్వం శేషనాథుడు వ్రాసిన శ్రీ పర్వతపురాణం నందు శ్రీశైల పుణ్యక్షేత్ర చరిత్రతోపాటు కాళేశ్వర ఆలయ ప్రాశస్యం గురించి వివరించాడు. ఆలయానికి ముందు భాగమున రెండు వందలు మీటర్లు ఎత్తైన జలపాతం అందంగా నుండి సందర్శకులకు ప్రకృతి సౌందర్యంతో పాటు ఆనందం ఆహ్లాదం కలిగిస్తుంది. లింగమయ్య ఆలయ వివరములు సున్నా ఎనిమిది నాలుగు ఆరు ఆరు సున్నా తొమ్మిది ఎనిమిది ఒకటి ఐదు ఏడునకు ఫోన్ చేసి తెలుసుకునవచ్చును. ఆలయము ఉదయం ఆరు నుండి పదకొండు వరకు, సాయంత్రం నాలుగు నుండి ఎనిమిది వరకు తెరచి ఉంటుంది. శైలేశ్వరం లింగమయ్య దర్శనానికి ప్రయాణం కష్టతరంగా ఉంటుంది. వృద్ధులు ప్రయాణించవలదని మనవి. యువతకు మాత్రం చాలా ఆహ్లాదకరంగా ఉండి ఆనందం కలిగిస్తుంది. తెలుగు చైత్ర మాసం అనగా ఏప్రియల్ నెల ఉగాది తరువాతి పౌర్ణమి రోజులలో శ్రీశైలం సందర్శిస్తే ఆచటి నుండి శైలేశ్వరం జీపుపై వెళ్లవచ్చును. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థవారు ఆలయము తెరుచుతేదీలలో ఆలయ సందర్శనకు ప్రత్యేక బస్సులు తెలంగాణ రాష్ట్రం హైదరాబాదు నుండి నడుపుతారు. మిగిలిన రోజులలో ఆటవీశాఖ వారి ప్రత్యేకనుమతితో దర్శించవచ్చును. ట్రావెల్స్ వారు హైదరాబాదు నుండి ప్రయాణము ఏర్పాట్లు మనిషి ఒక్కరికి వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తారు. సూర్య అనువారిని తొమ్మిది ఏడు సున్నా సున్నా తొమ్మిది ఎనిమిది ఆరు నాలుగు రెండు ఏడు నెంబరుకు ఫోను చేసి వివరములు తెలుసుకొనవచ్చును. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.